ఓం నమః శివాయ.
సఫల ఏకాదశి. ఓం నమో విష్ణవే నమః. ధనుర్మాసంలో వచ్చే సఫల ఏకాదశి ఎంతో విశిష్టత కలిగినది. ఈ రోజున మనం ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏకాదశి ధనుర్మాసంలో కృష్ణపక్షంలో వస్తుంది. ఇది పాపాలను నశింపజేసే పవిత్రమైన రోజు అని నమ్ముతారు. ఏకాదశి నాడు ఉండే ఉపవాసం చాలా పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఏకాదశి విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. ఈ రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ రోజున తెల్లవారుజామునే లేచి శుభ్రంగా తలస్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి విగ్రహానికి లేదా ఫోటోకి పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకోవాలి. విష్ణుమూర్తికి తులసీ దళాలు అంటే చాలా ప్రీతికరం. అందుకే ఈ రోజున స్వామివారికి తులసిమాలను సమర్పించాలి. మాల అవకాశం లేనివారు కనీసం కొన్ని తులసీ దళాలు అయినా సరే స్వామికి సమర్పించాలి. పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, అక్షతలు, తులసీ దళాలతో స్వామివారిని పూజించాలి. పిండి ప్రమిదలలో స్వామివారికి దీపారాధన చేయటం చాలా శుభప్రదం. బియ్యపిండిలో కొంచెం బెల్లం, పాలు, అరటిపండ్లు వేసి బాగా కలిపి ప్రమిదలుగా చేసుకోవాలి. వాటికి పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. అందులో ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించుకోవాలి. ఇలా పిండి ప్రమిదలో దీపారాధన చేసిన వారికి కష్టాలన్నీ తొలగిపోయి శుభం కలుగుతుందని నమ్మకం. ఈ రోజున మొత్తం ఉపవాసం ఉంటే చాలా మంచిది. కానీ అలా ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు ఆహారంగా తీసుకుంటారు. సఫల ఏకాదశి వ్రతం అనేక జన్మల పాపాలను తొలగిస్తుందని నమ్మకం. భక్తులకు విజయాలను అందించి శ్రేయస్సును కలిగిస్తుందని భావిస్తారు. ఈరోజు ఏకాదశి వ్రత కథ వినటం లేదా చదవటం ద్వారా పుణ్యం కలుగుతుంది. ఇది విష్ణుమూర్తి యొక్క మహిమను భక్తులకు తెలియపరుస్తుంది. సఫల ఏకాదశి తేదీ సంవత్సరాలను బట్టి మారుతూ ఉంటుంది. కథ చదువుకున్న తర్వాత స్వామివారికి పాయసం లాంటి తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి హారతి ఇవ్వాలి. ఇది సఫల అనే పేరు నుండి వస్తుంది. అంటే విజయవంతం చేసే ఏకాదశి అని అర్థం. ఈరోజు విష్ణుమూర్తిని అమితమైన భక్తితో పూజించి ఓ పాపాత్ముడు మారిపోయి మోక్షం పొందాడని చెబుతారు. ఎవరైనా ఈరోజు విష్ణుమూర్తిని పూజిస్తే వారికి ధర్మ, ఆర్థిక, కామ, మోక్ష ఫలితాలు కలుగుతాయని పురాణాల్లో చెబుతారు. ఈ ఏకాదశి రోజు పూర్తిగా విష్ణుమూర్తి ఆరాధనకు అంకితం చేయాలి. ఈ రోజున రావి చెట్టుకి నీళ్లు పోసి అక్కడ దీపం వెలిగిస్తే చాలా మంచిది. తులసి దళాలు నారాయణునికి అత్యంత ప్రీతికరం. కాబట్టి సఫల ఏకాదశి నాడు తులసి కోట వద్ద పూజ చేయటం వల్ల ఆ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఆశీస్సులు మనకు నిండుగా లభిస్తాయి. తులసి కోట చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయాలి. తులసి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆధ్యాత్మిక శ్రేయస్సు లభిస్తాయని నమ్మకం. ఇది మనకు భగవంతునికి దగ్గరగా చేరే అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ విధంగా సఫల ఏకాదశి నాడు నా పూజ చేసిన తులసికోట వద్ద ఎవరైతే విష్ణుమూర్తిని ఆరాధిస్తారో వారికి లక్ష్మీదేవి, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగి సర్వపాపాలు, కష్టాలు తొలగిపోయి ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. సర్వశుభాలు కలుగుతాయని నమ్మకం. సర్వం కృష్ణార్పణమస్తు. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. మీకు ఎలాంటి భక్తి వీడియోలు కావాలో నాకు కామెంట్ చేయండి. నేను చేయటానికి ప్రయత్ ఆ భక్త పాలకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి పాట ఒకటి విందామా?
భక్త పాలక నిద్దురలేవయ్యా, ఓ ఏడు కొండల వెంకటేశ్వర, తెల తెల్లవారెను తిరుమలేశ్వర, భక్త పాలక నిద్దురలేవయ్యా. సప్తగిరులపై సంచరించుచు వలసి నిద్దుర పోవుచున్నావా, భక్తజనులు నీ దర్శనార్థమై వచ్చి చేరేది మరిచావా, మేను మరచి నీ బంగారు గుడిలో లక్ష్మీదేవిని సేవలు సేయ భక్త పాలక నిద్దురలేవయ్యా. ఓ ఏడు కొండల వెంకటేశ్వర, తెల తెల్లవారేను తిరుమలేశ్వర, భక్త పాలక నిద్దురలేవయ్యా. వడ్డీ కాసుల వెంకటేశ్వర, ప్రేమ మీర మోరలాలించు, నిన్ను నమ్ముకొని నీ దరి చేరిన భక్తుల ప్రేమతో పాలించు, మానవ జాతికి ముక్తి నొసగే మాధవని దయజూపవేలయా, భక్త పాలక నిద్దురలేవయ్యా. ఓ ఏడు కొండల వెంకటేశ్వర, తెల తెల్లవారేను తిరుమలేశ్వర, భక్త పాలక నిద్దురలేవయ్యా. ఆపద మొక్కులు కాచేవాడా ఆర్తజనవాని కరుణించు, శ్రీనివాసవో శ్రితజన పోష దీన బాంధవా దయచూడు, గోవిందాయని గోముతో పిలిచిన పలికే స్వామికి అలుక ఏలయా, భక్త పాలక నిద్దురలేవయ్యా. ఓ ఏడు కొండల వెంకటేశ్వర, తెల తెల్లవారేను తిరుమలేశ్వర, భక్త పాలక నిద్దురలేవయ్యా.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఫ్రీ టైం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.